హాయ్ అండి, welcome to Orgs Books channel. ఏంటి ఇన్ని ఐటమ్స్ ప్రిపేర్ చేశాను అనుకుంటున్నారా? ఇవన్నీ నిన్న ప్రిపేర్ చేశానండి. ఆ మధ్య మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ అయింది కదా, తన్ని ఇన్వైట్ చేశాను, అబ్బాయిని తన్నిని. వాళ్ళు ఏంటంటే 10కి వచ్చి 12 కల్లా వెళ్ళిపోతాము, వేరే మ్యారేజ్ ఉంది అని చెప్పారు. ఇంకా అందుకని నేను త్వరగానే ఇవన్నీ కుక్ చేయాల్సి వచ్చింది. నేను ఎలా ప్లాన్ చేసుకొని చేశాను అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఫస్ట్ అయితే 5:30కే లెగిసానండి. డైలీ నేను ఇల్లంతా ఊడ్చుకొని మాపింగ్ పెట్టుకుంటాను. అంటే వీక్లీ 2 డేస్ ఇల్లంతా పెడతాను, మిగతా రోజుల్లో హాలు, కిచెను, పూజ గది ఇవి మాపింగ్ పెడతాను. ఇంకా నైటే ఇలా కిచెన్ క్లీన్ చేసుకొని మినపప్పు అయితే నానబెట్టేసుకున్నాను, ఎందుకంటే కొంచెం త్వరగానే కుక్ చేయాలి ఇవన్నీ అని చెప్పేసి. ఇంకా ఫస్ట్ అయితే ఇలా వాటర్ వేడి చేసుకొని డైలీ 2 గ్లాసెస్ వేడి నీళ్ళు అయితే తాగుతానండి కంపల్సరిగా. అది ఇంకా వాటర్ వేడైన వెంటనే అదే స్టవ్ మీద నేను సీకాయి, కుంకుడుకాయ, కొంచెం గోరింటాకు గుండుంటే అందులో వేసేసి ఉడికించుకున్నాను. అది ఉడికితే మనకి మంచిగా రసం అనేది వస్తుంది. అది ఉడికేలోపు నేను పప్పును కూడా కడిగేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇగోండి ఇలా సీకాయ కూడా మనకు మంచిగా ఉడకడం వల్ల రసం వస్తుంది. జస్ట్ అలా ఉడికితే చాలండి, మరీ ఉడకాల్సిన పని లేదు. పొంగినేటట్టు ఉంటే ఆఫ్ చేస్తాను. ఇంకా వాకింగ్కి అయితే 2 డేస్ వెళ్ళాను, మళ్ళీ పెండింగ్ అయిపోద్దని ఖచ్చితంగా వెళ్ళాలనుకొని ఇంకా వాకింగ్కి అయితే వెళ్ళానండి. ఇంకా కనీసం ఒక 3 రౌండ్స్ 2 రౌండ్స్ నడిచి వచ్చేద్దామని, కానీ 2 కిలోమీటర్స్ పైన నడిచాను. ఇంకా వాకింగ్ అయిన వెంటనే వచ్చినాక ఫస్ట్ బయటే ఇంకా అలా నీళ్ళు చల్లేసి వాకిట్లోని ముగ్గు అయితే పెట్టేసుకున్నాను, మళ్ళీ ఇంట్లోకి వచ్చి వెళ్ళడం ఎందుకని చెప్పి. అయిన తర్వాత ఇంకా లోపలికి వచ్చి స్నానం చేసుకొని పూజ అయితే చేసుకున్నాను. పూజ అయిన వెంటనే గార్లిక్ ఫస్ట్ గ్రైండర్ వేసేసుకున్నాను, ఎందుకంటే ఈ మధ్య కరెంట్ పోతే త్వరగా రావడం లేదు. ఇంకా రుబ్బాల్సిన రుబ్బేసి పక్కన పెట్టేసుకుంటే ఇంకా కరెంటుతో మనకు ప్రాబ్లం ఉండదు. తర్వాత రైస్ కూడా నానబెట్టేసి బిర్యానీకి పక్కన పెట్టేశానండి. ఇంకా ఇగో ఆనియన్ టమాటా కొంచెం పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకుందామని ఆ రెండు కట్ చేసుకొని పేస్ట్ చేసి అది కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా కరెంట్తో మనకి ఇంకా ఏం ప్రాబ్లం లేదు. గారెలు కూడా రుబ్బు అనేది నలిగిపోయిందండి. మనకి గారెల రుబ్బు ఎలా అంటే తిక్కుగా ఉండాలి, స్మూత్గా ఉండాలి, అప్పుడు గారె అనేది బాగా వస్తుందండి. మా వారు ఏంటంటే చికెన్కి కొంచెం కర్రీకి చిన్న ముక్కలు, తర్వాత బిర్యానీకి కొంచెం పెద్ద ముక్కలు సెపరేట్ సెపరేట్గా కొట్టించుకొచ్చారు. mutton curry ఈ మూడు వేరువేరుగా చేయించుకొచ్చారండి. ఫస్ట్ అయితే chicken curry చేసేద్దామని chicken అయితే ఉప్పు పసుపు, నేను ఏ నాన్ వెజ్ కర్రీస్ అయినా ఉప్పు పసుపు వేసి వాష్ చేసుకుంటాను. మంచిగా వాష్ చేస్తే మనకి ఇబ్బంది ఉండదండి. ఆ వాష్ చేసిన తర్వాత కొంచెం కుక్కర్లో ఆయిల్ హీట్ చేసుకొని ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు వేగనిచ్చి chicken కూడా వేసేసుకున్నాను. వేసి ఒకసారి కలుపుకొని ఉప్పు పసుపు సరిపడా వేసేసి మరి ఒకసారి కలుపుకొని మూత పెట్టి, మరి సిమ్లో పెట్టలేదండి, ఎందుకంటే కుక్కర్లో మళ్ళీ ముక్క అనేది బాగా మెత్తబడిపోయి పీసుల్లాగా అయిపోద్ది.
కొంచెం మిడిల్ ఫ్లేమ్ కాదు, హై ఫ్లేమ్ కాదు, ఆ మధ్య ఫ్లేమ్లో పెట్టి ఇలాగైతే కుక్ చేస్తున్నాను chicken కుక్కర్లో. ఇంక ఇందులో ఏంటంటే ఆనియన్, టమాటా పేస్టు, ధనియా జీరా పౌడరు, మసాలా పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారము ఇవి వేసేసి ఉప్పు పసుపు ఆల్రెడీ వేసాం కదా, ఒకసారి కలుపుకొని మూత పెడితే మనకి ఈ గ్రేవీ అంతా chicken ముక్కలకు పట్టి టేస్ట్ బాగుంటుందండి. ఇలాగ ఆయిల్ తేలే వరకు ఉంచి ముక్క ములిగేటట్లు వాటర్ పోసుకున్నానండి. ఇంకా తర్వాత కుక్కర్ విజిల్ పెట్టుకొని హై ఫ్లేమ్లోనే 2 విజిల్లు వేయించుకున్నామంటే chicken గ్రేవీ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. మంచిగా ముక్క స్మూత్గా ఉంటుంది, పీస్గా అవ్వదు. ఈలోపు నేను Biryani chicken కూడా నేను వాష్ చేసేసుకొని అందులోను పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియా జీరా పౌడరు, మసాలా పౌడరు, కారము, కొంచెం పుదీనా, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసానండి, ఫ్లేవర్ బాగుంటుంది. పెరుగు కొంచెం ఒక చెక్క లెమన్ పిండేసి ఒకసారి మంచిగా కలిపేసుకొని ఉప్పు కూడా వేసాను. కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఈ chicken విజిల్ కూడా 2 అయిపోయినాయి, పక్కన పెట్టేసి వేరే కుక్కర్ ఇంక ఇలా హీట్ చేసుకొని అందులో కూడా కొంచెం ఆయిల్ హీట్ చేసుకొని ఇంకా ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు వేగనిచ్చి ఈ మటన్ కూడా వేసేసుకొని ఉప్పు పసుపు వేసి మూత పెట్టి ఒక 2 నిమిషాలు మటన్కి వాటర్ ఎక్కువ వస్తుంది, రిలీజ్ అవుతుందండి. అది అంతా దగ్గర పడిన తర్వాత ఇంకా అన్నీ వేసుకున్నాను. ధనియా జీరా పౌడరు, మసాలా పౌడరు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా ఆనియన్ టమాటా పేస్ట్, అది కూడా వేసి అది ఒకసారి కలిపి మూత పెట్టాను. అది కొంచెం దగ్గర పడేలోపు నేను కచంబరి కూడా తయారు చేసేసుకున్నాను. కచంబరిలోనూ కొంచెం షుగర్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా అది కొంచెం కుక్కరు దగ్గర పడిన తర్వాత వాటర్ వేసి కుక్కర్ విజిల్ పెట్టుకొని సిమ్లోనే 4-5 విజిల్ వేయించుకుంటే mutton curry రెడీ అయిపోయిందండి. అది అయిపోయింది, పక్కన పెట్టేసి చికెన్ది ఇలా తీసి చూస్తే ప్రెజర్ పోయాక కొంచెం వాటర్ ఎక్కువ ఉన్నట్టు అనిపించి ఒక 2 నిమిషాలు మళ్ళీ పెట్టి దగ్గర పడిన తర్వాత వేరే పాత్రలో వేసేసుకున్నాను. ఇంకా బిర్యానీకి వేరే కుక్కర్ పెట్టుకొని మసాలాలు అన్నీ రెండు రెండు లెక్కన వేసుకున్నాను, కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకున్నానండి. ఇంకా అది వేగిన తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి వేసి అవి కొంచెం వేగుతున్నప్పుడే ఇలాగ రైస్ని అయితే వడపోసేసుకున్నాను. ఒక గ్లాస్కు ఒక గ్లాసు పావు కన్నా వాటర్ కొంచెం తక్కువ వేసుకుంటే మనకి కుక్కర్లో బాగా వస్తుందండి. గ్లాసు మరి కొంచెం వాటర్ వేస్తే సరిపోద్ది. ఆ వాటర్ని నానబెట్టిన వాటర్ని మళ్ళీ నేను ఇందులో యూజ్ చేస్తాను. కొంచెం రైస్ కూడా ఈలోపు వండేసాను. ఆనియన్ టమాటా కొంచెం వేగిన తర్వాత ఆల్రెడీ టమాటా పేస్ట్ కొంచెం ఉండిపోయింది, ఆనియన్ టమాటా పేస్ట్ అది కూడా కొంచెం ఉంటే వేసేసి ఒక టమాటా ఇలా మెత్తగా మెదిపి వేసి కొంచెం అందులో ధనియా జీరా పౌడర్, మసాలా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కారం వేసి ఒకసారి కలుపుకొని ఈ chicken కూడా వేసేసాను. ఇంకా మరీ సిమ్ పెట్టుకున్న మిడిల్ ఫ్లేమ్లోనే పెట్టి ఈ ఆయిల్ తేలే వరకు chicken ఉడికించుకున్నానండి. మరీ సిమ్ పెడితే మెత్తగా పీసుల్లాగా అయిపోతాయి, చెప్పాను కదా. కొంచెం హై ఫ్లేమ్ కాదు, మిడిల్ ఫ్లేమ్ కాదు, ఆ ఫ్లేమ్లో పెడితే మనకు బాగా వస్తుంది Chicken Biryani.
ఇంకా రైస్ని కూడా వేసుకొని నిదానంగా ఒక 2 నిమిషాలు కలిపిన తర్వాత ఆల్రెడీ వడపోసి పెట్టుకున్న వాటర్ ఉంది కదా, అది వేసేసుకున్నాను. కొలత మీద నానబెట్టుకున్నాను కాబట్టి ఆ వాటర్ అలా వేసేసి ఒక్క లెమన్ చెక్క లెమన్ పిండేసి కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక విజిల్, సిమ్లో ఒక విజిల్ వేయించుకుంటే అది కూడా Biryani కూడా అయిపోయిందండి. ఇంకా అది పక్కన పెట్టేసి ఇలాగ ఆయిల్ హీట్ చేసుకొని గారెలు అయితే వేసేసుకున్నాను. ఎందుకంటే వాళ్ళు 10కే వస్తానన్నారు కానీ కొంచెం లేట్ అయ్యింది. ఇంకా లాస్ట్లో గారెలు వేసాను, కొంచెం వేడివేడి బాగుంటాయి కదని. ఆయిల్ పక్కకు తీసేసి అదే ప్యాన్లోని ఆల్రెడీ సండే తెచ్చుకున్నామండి ఈ ఫిష్ అనేవి, అవి కొన్ని పీసెస్ ఉంటే వాళ్ళకి ఫ్రై చేశాను. ఆనియన్ ఇంకా తర్వాత లెమన్ కూడా కట్ చేసి పెట్టాను, రైస్ కూడా చేశాను, పచ్చిపులుసు కూడా చేశాను, కానీ కొంచెం తర్వాత చేశాను. ఇంకా అప్పటికి నాకు 11:15 అయిందండి. ఇంకా అంట్లన్నీ క్లీన్ చేసుకొని కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. అప్పుడు వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చేసరికి నేను వంట అంతా చేసేసి ఫ్రీగా ఉన్నాను.